పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వచనం వరకు చదువుకుందాం.
ఏలీయా అచ్చట నుండి
ఏలియా అచ్చటి నుండి పోయిన తర్వాత అతనికి
పోయిన తర్వాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీయా
షాపాతు కుమారుడైన ఏలియా కనబడెను.
కనబడెను. అతడు తన ముందరనున్న పన్నెండు అరకల ఎడ్లను ఎడ్ల చేత దుక్కి దున్ని పన్నెండవ అరకల తాను
అతడు తన ముందరనున్న పన్నెండు రకాల ఎడ్ల చేత దుక్కి దున్నుచు పన్నెండవ అరకాలో తాను తోలుచుండెను.
తోలుచుండెను.
ఏలియా అతని చేర ఇరవై ఒకటి వరకు చదవాలి కట్టు.
అతని చేర
అతని చేరబోయి తన దుప్పటి అతని మీద వేయగా అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట పరిగెత్తి,
తన దుప్పటి తన మీద వేయగా అతడు ఎడ్ల ఎడ్లను విడిచి ఏలీయా వెంటనే పరిగెత్తి, నేను నేను పోయి నా తల్లి ముద్దు పెట్టుకొని సెలవిమ్మనగా
నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని తిరిగి వచ్చి
సెలవమ్మను
ముద్దు పెట్టుకొని తిరిగి వచ్చి నిన్ను వెంబడించదనని చెప్పి అతన్ని సెలవు అడగగా అతడు పోయి రమ్ము, నా వలన నీకు నిర్బంధము లేదని చెప్పెను. అందుకు అతడు అతనిని విడిచి వెళ్ళి కాడి ఎడ్లను తీసి వధించి వాటి మాంసము
గొర్రెల
గొర్రెల చేత వంట చేసి జనులకు వండించెను.
వంట చేసి జనులందరూ వారు
వారు భోజనము చేసిన తర్వాత అతడు లేచి ఏలీ వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేయుచుండును.
అతడు లేచి
దేవుని స్తోత్రం చెప్తాం.
హల్లెలూయా.
ఏ రోజుల్లో పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో సెలవిచ్చినటువంటి ఈ అనేక మాటలను చూసి నేటి దినాన ఎలిషా ప్రవక్త విషయంలో జరిగినటువంటి విషయాన్ని ఎంతమంది తన కుమారులు ఎంతమంది తన కుమారులు అంత పెద్ద వ్యవస్థ ఉండి తన కుమారుడు వాటిని అన్నింటినీ తీసివేసి వాటిని అమ్మివేస్తేనే అమ్మివేస్తామంటేనే తట్టుకోము కదా. కానీ ఆయన ఏం చేశాడంట, ఎప్పుడైతే ఎలి ఏలియా ప్రవక్త వచ్చేసి తనకున్నటువంటి దుప్పటి ఆయన మీద వేయగానే తిరిగి వెళ్ళి, నేను ఇంటికి వెళ్ళి ఎక్కడికో ఎవరికి చెప్పి వస్తున్నాడు, మా తల్లిదండ్రులకు చెప్పి వస్తానని చెప్పినట్లుగా మనం చూస్తాం ప్రియులారా.
అతని మీద వేయగా అతడు
కానీ ఆయన ఏం చేశాడు, తనకున్నటువంటి పన్నెండు జతల ఎడ్లను వధించి మరి దేంతో వండాడంట, ఆ దానికి ఉన్నటువంటి ఆ ఏమంటారు దాన్ని, అరకలకు అరకలకు ఉన్నటువంటి కట్టెలతో వండి అక్కడ ఉన్నటువంటి జనులకంతా పంచిపెట్టి ఎక్కడికి వెళ్ళాడంటే ఈయన తన తల్లిదండ్రులకు చెప్పేసి వెళ్ళి వెళ్ళడానికి వెళ్తూ వస్తాడు. ఆయన వెళ్ళినప్పుడు ఆ తల్లిదండ్రులు వదిలిపెట్టారా లేదా అంటే ఆ తల్లిదండ్రులు ఆయనను వదిలిపెట్టినట్లుగా మనం చూస్తాం. ఎప్పుడైతే ఆ తల్లిదండ్రుల ఈ షాపాతు అనేటటువంటి వ్యక్తికి చెప్పి ఆయన తిరిగి వచ్చి దేవుని యొక్క సావాసంలో, దేవుణ్ణి వెంబడించుట్లో, ఆ దైవ సేవకుణ్ణి వెంబడించి ఆయన అలా వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ చూసినటువంటిది ఏంది ఈ రెండవ రాజుల గ్రంథంలో అంటే రెండు అంతల కలిగినటువంటి ఆత్మను పొందుకున్నట్లుగా మనం ఇంతకుముందు చూసాం. ఆయన పరలోకానికి వెళ్ళిపోతున్నప్పుడు ఈ ఎలిష ఏలియా ప్రవక్త ఈయనకు మరో ఆత్మను ఇచ్చినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. ఆయన అడిగింది ఏంటంటే నాకు రెట్టింపు గల ఆత్మను కావాలంటాడు. అయా నేను ఇప్పుడు నిన్ను విడిచి వెళ్తున్నా అని చెప్తున్నప్పుడు ఈయన అడిగింది ఏంటంటే నాకు ఏమీ వద్దు ఈ లోకంలో, కానీ నాకున్నటువంటి ఆస్తిని అంతా కూడా, నాకున్నటువంటి వ్యవసాయాన్ని మొత్తాన్నే వదిలిపెట్టేసి వచ్చాను, కానీ నాకు కావాల్సింది ఏంటంటే రెండంతల ఆత్మ కావాలని ఆయన కోరుకున్నట్లుగా మనం చూస్తాం. అలా రెండంతల ఆత్మ పొందుకున్నటువంటి ఈయన పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో ఆ ఇశ్రాయేలు ప్రాంతంలోనే మొత్తము ఎక్కువ అద్భుతాలు చేసినటువంటి వ్యక్తిగా మనం చూస్తాం ప్రియులారా. ఈయన ఏం చేశాడంట? ఎక్కువ అద్భుతాలు చేశాడంట. ఈయన ఎక్కువ అద్భుతాలు చేసినటువంటి ఈయన ఎన్ని అద్భుతాలు చేశాడంటే దాదాపుగా సంఖ్య పదహారు చెప్తారు. ఎన్ని చెప్తారు? పదహారు ఈయన చేసినటువంటి అద్భుతాలు చెప్తారు. ఈయన చేసినటువంటి అద్భుతాల కంటే ఈయన ఎన్ని అడిగాడు? ఆయనకున్న ఆత్మలో డబల్ అడిగిండు కాబట్టి ఏలియా ఎనిమిది అద్భుతాలు చేస్తే ఎలిషా పదహారు అద్భుతాలు చేసినట్లుగా చూస్తాం మనం. చాలా ఈ అద్భుతాలన్నీ కూడా ఏలియా అలా చేస్తున్న సమయంలో ఏలియా తనకున్నటువంటి అగ్నిరథం మీద వెళ్తూ ఉన్నప్పుడు తన దుప్పటిని ఆయన మీద వేసి వెళ్ళినట్లుగా మనం చూస్తూ వస్తాం ప్రియులారా. అలా చేసినటువంటి ఈ అద్భుతాలన్నీ చూస్తున్నప్పుడు ఎరికలో చెడ్డ నీటిని ఉప్పు చేసి బాగు చేసినట్లుగా చూస్తాం. ఏం చేసి ఆ చెడ్డ నీటిలో మొత్తము ఉప్పు వేయడంతో అదంతా బాగైనట్లుగా చూస్తాం. రెండవది విధవరాలు సునేమిరా సునేమి విధవరాలు తనకున్నటువంటి అప్పునంతా తీర్చుకున్నట్లుగా చూస్తాం. ఇలా అనేక రకాలుగా చూస్తూ ఉన్నప్పుడు స్వస్థపరిచినట్లుగా సిరియా అధిపతి విషయంలో కావచ్చు, ఆయన ఏడు సార్లు మునిగి స్వస్థత పొందుకోమన్నట్లుగా చూస్తూ వస్తాం. ఇలా కంటిన్యూగా చూస్తూ ఉన్నప్పుడు ఎన్ని అద్భుతాలు ఈయన చేశాడంటే పదహారు అద్భుతాలు చేసినట్లుగా చూస్తాం ప్రియులారా. కాబట్టి ప్రతి విషయంలో కూడా ఎలిష కంటే ఏలియా కంటే ఎక్కువ ఆత్మీయతను పొందుకున్నటువంటి వ్యక్తి, ఆ దేశంలోనే ఎక్కువ పొందుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే ఎలీషా ప్రవక్త అనే విషయాన్ని మనం చూడవచ్చు. కానీ ఆత్మనేత్రాలు ధైర్యమును కలిగినటువంటి వ్యక్తి ఆ సిరియా దేశంలోనే గొప్ప వ్యక్తి ఎవరంటే మనం ఎలీషా ప్రవక్త అని చెప్పవచ్చు. అందుకే ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ రాజు ఈయనను సిరియా దేశంలో ఉన్నటువంటి ఆ రాజు ఆయన సైన్యాన్ని పంపించినప్పుడు ఆ కొండ చుట్టూ అగ్ని మండినట్లుగా మనం చూస్తాం. పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము పదిహేడవ వాక్యంలో ఈ మాట చూస్తూ వస్తాం. ఎప్పుడైతే సిరియా సైన్యము ఎలీషాను పట్టుకోవడానికి వచ్చినప్పుడు ఈ దేశంలో ఎక్కువగా ఆయన ఎక్కువగా ఆయన అద్భుతాలంటూ అనేకులను మారుస్తూ వస్తున్నాడు అని ఎవరిని పట్టుకోవాలని వచ్చారు వీళ్ళంతా కూడా? ఎలీషాను పట్టుకోవాలని, ఎలీషాను హింసించాలని వచ్చినప్పుడు రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయం పదిహేడవ వాక్యంలో చూస్తున్నప్పుడు ఆయన చుట్టంట ఏం జరిగిందో తెలుసా? దేవుని యొక్క అగ్ని ఆయన చుట్టూ, ఆ కొండల చుట్టూ ఉన్నట్లుగా మనం చూస్తూ వస్తాం ప్రియులారా. అలా దేవుని యొక్క ఆ గుర్రాలు అవన్నీ రాగానే ఆ ఆయన చుట్టూ ఆ అగ్ని ఎప్పుడైతే వచ్చిందో ఆయనను వాళ్ళంతా కూడా విడిచిపెట్టినట్లుగా మనం చూస్తూ వస్తాం. చదవండి ఒకసారి, తీసిన వాళ్ళు చదవండి. రెండవ రాజుల గ్రంథము పదహారవ అధ్యాయం పదిహేడవ వాక్యం.
యెహోవా వీడు వీడు చూచినట్లు దయ
దయచేసి వీని కళ్ళను తెరవమని ఏలీయా ప్రవర్తన ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కళ్ళను తెరిచెను తెరవజేసెను. గనుక వాడు ఏలీయా చుట్టూను పర్వతముల అగ్నిగుండముల చేతను రథముల చేతను నిండియుండుట చూచెను.
ఆయనను పట్టుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళు ఏం చూశారంట? ఆయన చేసినటువంటి అద్భుతమును చూసి వాళ్ళందరూ కూడా ఆ చుట్టంతా కూడా దేవుని యొక్క అగ్ని రథములు నిండిపోయినట్లుగా చూసి వాళ్ళందరూ కూడా దేవుణ్ణి వాళ్ళు స్తుతించినట్లుగా మనం చూస్తూ వస్తాం ప్రియులారా. కాబట్టి ప్రతి విషయంలో కూడా దేవుని యొక్క సావాసములో బలపడి స్థిరంగా ఉన్నటువంటి అనేకులు దేవుని యొక్క సన్నిధానంలో మోకరిల్లినట్లుగా మనం చూస్తూ వస్తాం. ఇరవై వచనం చదువుకుందాం ఒకసారి.
వారు షోమ్రోనులోనికి వచ్చినప్పుడు
పంతొమ్మిది. ఆ అధిపతి యెహోవా ఆకాశం మందు కిటికీలు తెరిచినను అది జరుగునా అని ఆ దైవజనుతో చెప్పగా అతడు, నీవు కనులారా చూచెదవు గాని దాన్ని తినకపోదు అని ఆ అధిపతికి చెప్పెను. జనులు ద్వారా మందు అతన్ని త్రొక్కగా అతడు మరణించెను. మరణమాయను గనక ఆ మాట ప్రకారము అతన్ని సంభవించెను అంటాడు ఇక్కడ. కాబట్టి ప్రియులారా, దే సిరియా దేశంలోనే ఆయన ఆయన ఆ రాజు యొక్క రథాల చుట్టూ, ఆ కొండ చుట్టూ దేవుని అగ్ని కురిపించినట్లుగా మనం చూస్తూ వస్తాం. అదే రెండవ రాజుల గ్రంథం పదమూడవ అధ్యాయము రెండవ రాజుల గ్రంథం పదమూడవ అధ్యాయము ఇరవై ఒకటి వచనంలో చూస్తున్నప్పుడు మరణానంతరం కూడా ఎలీషా ప్రవక్త ద్వారా ఒక అద్భుతం జరిగినట్లుగా మనం చూస్తూ వస్తాం. రెండవ రాజుల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం.
కొందరు ఒక శవమును పాతిపెట్టుచు సైన్యములకు భయ సైన్యమునకు భయపడి ఆ శవమును ఎలియా ఎలీషా యొక్క సమాధిలో ఉంచగా దింపిన ఆ శవము ఎలీషా శల్యములను తగిలినప్పుడు అది తిరిగి బ్రతికి శ్వాస మోపి నిలిచెను.
ఏం చేశారంట? ఏమైందంట? మళ్ళీ ఒకసారి చదువుదాం మాట ఇరవై ఒకటి.
కొందరు ఒక శవమును పాతపెట్టుచు సైన్యమునకు భయపడి ఆ శవమును ఎలీషా యొక్క సమాధిలో ఉంచగా దింపిన ఆ శవము ఎలీషా శల్యములను తగిలినప్పుడు అది తిరిగి బ్రతికి కాళ్ళు మోపి నిలిచెను.
ఏమైపోయిందంట? చనిపోయినటువంటి శవము ఆయన చనిపోయినటువంటి ఆయన సమాధిలో పెట్టినప్పుడు కూడా ఆ శవానికి తగిలినప్పుడు ఆయన శవముకు ఉన్నటువంటి ఆ చమరు ఈ చనిపోయినటువంటి శవానికి తాకడంతోనే ఆ మొత్తము ఆ చనిపోయినటువంటి శవము లేచి నిలబడ్డట్లుగా చూస్తాం. అలా ఎలీషా రెండంతలుగా ఆశీర్వాదం పొందుకున్నాడు కాబట్టి ఆయన చనిపోయి కూడా ఆయన దేవుని యొక్క పరిచర్య చేసినట్లుగా చూస్తాం. ఇవన్నీ మానవుని యొక్క జీవితంలో జరగాలి అంటే ఇవన్నీ కూడా మానవుని యొక్క జీవితంలో అనేక రకాలుగా దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవాలంటే మానవునికి కావాల్సింది ఏంటంటే పరిచర్య చేసేటటువంటి ఆలోచన ఉండాలి. ఎలాంటి పరిచర్య చేసేటటువంటి ఆలోచన ఉండాలంటే సమాధాన పడేటటువంటి తలంపులు కలిగి ఉండాలి, చెప్పినది వినేటటువంటి ఆలోచన కలిగి ఉండాలి. అలా ఎప్పటి వరకు అయితే ఉండగలుగుతారో వాళ్ళు తప్పకుండా ఏం చెప్తారంట, ప్రార్థన శక్తిని వాళ్ళు పొందుకుంటూ ఉంటారనే విషయాన్ని.